మీ పేరు?
వెంకటవర ప్రసాద్ కాకనమైన వెంకటవర ప్రసాద్,
కాకంబండి వెంకటప్రసాద్. ఏ ఊరు సార్ మంది?
షేర్మంత్పేట అండి, జగ్గయ్యపేట మండలం, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్.
ఎన్టీఆర్. సార్, ఇది భారతీ త్రిబుల్ నైన్ వేశారు కదా, ఎలా ఉంది?
ఇప్పుడైతే పర్లేదు అనిపించింది అండి, పోయినసారి కన్నా వీటికన్నా పర్లేదు.
ఉమ్. ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నేను ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఇట్లాంటి విత్తనాన్ని ఎప్పుడైనా చూసారా మీరు?
అంటే అదివరకు crystal world double one seven ఒకటి వచ్చింది ఒక ten years back.
ఎన్నాళ్ళ క్రితం అది? Ten years back చూసిన కండే మళ్ళీ పది సంవత్సరాల తర్వాత చూస్తున్నారు ఇట్లాంటి కండే, అంతేగా?
వాస్తవంగా అంతే.
అంటే ఈ పది సంవత్సరాల్లో దానికి దీనికి ఉన్న తేడా ఏందో?
అంటే కొత్త వెరైటీ అని మన కుడి దగ్గర పోతే చెప్పారు, అన్నదాత సీడ్లు జగ్గయ్యపేట.
ఎక్కడ తీసుకున్నారు మీరు గింజలు? అన్నదాత సీడ్స్, జగ్గపేట. ఓకే, ఈ పది సంవత్సరాల తర్వాత ఈ అన్నదాతని తీసుకోవడం వల్ల బాగుందంటారు.
బాగుంది అనిపిస్తుంది ఇప్పుడు వరకు. పని
బాగుంది. కర్ర సైజు ఎలా ఉంది?
కర్ర కూడా బాగుంది, కింద బాగా దంటు.
కర్ర సైజు బాగా దండుకుంది. ఇది బాగా మన చెరుకు ఎలా ఉంటుంది?
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి రావడమే బాగా హెవీగా వచ్చింది.
బాగా లావు వచ్చింది.
రావడం వచ్చి
అంటే ఈ లావు రావడం వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉందా?
లావు రావడం వల్ల కంకి బాగా వేసింది,
కంక బాగా వేస్తుంది. ఇంకోటి
కోల్పోదు, గాలికి కానీ ఏదైనా కోల్దు
బాగా చెప్పారు, చిన్నపాటి గాలిదుమ్ములకి కింద పడదు.
కోల్దు వాస్తవం
మీరు బాగా గ్రహించుకుంటే చివరి దాకా గింజ వచ్చింది ప్రతి బెండుకి.
నెత్తి మీద.
ఏ ఒక్క బెండు కూడా, ఏ ఒక్క కండ కూడా మీకు వదిలేయరు అసలు. ఇక్కడ నాకు తెలిసి ఇప్పుడు మన చేలో చీరసాగానికి వచ్చేసినాం, అయినా కానీ చివరి దాకా గింజలు ఉన్నాయి ప్రతి కండకి.
చివరి ఎంత ఉందో లోపల కూడా అంతే ఉంది, ఆ తెర కూడా అంతే ఉంది.
సార్, ఇక్కడ ఇంకోటి గ్రహించారా మీరు? ఈ కండలు ఏం గ్రహించారు చెప్పండి?
అంటే పొడుగు కొంచెం సైజు
సార్, పొడవు ఎక్కువ ఉంది, ప్రతి కండ సమాంతరంగా ఉంది.
సమాంతరం ఉంది, నెత్తిన కొరికి వచ్చినాయి.
ఈ సమాంతరంగా ఉండటం వల్ల ఏంటంటే సమాన గింజలు వస్తాయి. ఒకటి కింద ఒకటి పైన రావటం వల్ల ఏంటంటే సమానమైన దిగుబడి కూడా సమానంగా రాదు. ఇప్పుడు ఈ సమాంతర కండల వల్ల ఏంటంటే దిగుబడి కూడా మీకు మంచి దిగుబడి వస్తుంది. హార్వెస్టింగ్ అప్పుడు కూడా ఏంటంటే మిషన్లు పట్టినప్పుడు కూడా ఈ కిందకి పైకి ఉండటం వల్ల ఎగురు దిగుడు ఉండటం వల్ల లేచిపోతుంటాయి.
మిషన్ మిషన్ పెట్టలేండి, మామూలుగా ఇరిపించి ఇరిపించి
ఇరిపీయటమే, ఇరిపిస్తే మంచిగా ఉంటుంది. ఇది సుమారుగా ఎంత ఎత్తు లేసింది అంటారు కండే?
ఓ మూడు అడుగులు
మూడు అడుగుల్లో లేసింది సుమారుగా. నాలుగో గనుపులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదో గనుపులో కండేసింది.
ఒకటి రెండు మూడు ఐదు కనుపులు వేసింది వేసింది
ఈ ఐదో గనుపులో వేయటం వల్ల ఏంటంటే గాదుములు కూడా కింద పడదు, అవునా కదా?
గాలిలో వస్తుంది.
దీని సుమారు.